చిత్రం విచిత్రం అన్నట్లుగా ఉంది పవన్ కళ్యాణ్ చిత్రం కాటమరాయుడు పరిస్థితి. రీసెంట్గా టీజర్ విడుదలైన ఆ చిత్రం భారీ స్థాయిలో రూపొందుతున్నట్లుగా, ఈ చిత్రానికి భారీ క్రేజ్ ఉన్నట్లుగా ఆ చిత్ర యూనిట్ సొంత డబ్బా కొట్టుకుంటూ తిరుగుతోంది. Tamil super hit movie Veeram remake కాబట్టి అదే లెవెల్లో ఉంటుందని పవన్ ఫ్యాన్స్ హోప్స్ పెట్టుకున్నారు. కానీ అసలు విషయం ఏమిటంటే కాటమరాయుడు షూటింగ్ ఎప్పటికప్పుడు క్యాన్సిల్ అయిపోతూ వస్తోంది. పవన్ కళ్యాణ్కి ఈ సినిమా మీద ఇంట్రెస్ట్ పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు దీని ఎఫెక్ట్ ఆ సినిమా బిజినెస్ మీద కూడా పడింది. ఇటు ఇండియాలోనూ అటు ఓవర్సీస్లో కానీ టీజర్ విడుదలైనప్పటికీ బయ్యర్స్లో పెద్దగా స్పందన లేదని సినీ ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. మరి పవన్ కళ్యాణ్ మార్కెట్ ఒక్కసారిగా పడిపోయిందా అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇంకా సెట్స్ మీదకి వెళ్ళకపోయినా త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో రాబోతున్న తదుపరి చిత్రానికి ఆల్రెడీ విపరీతమైన క్రేజ్ వచ్చేసిందట. బయ్యర్లు అప్పటికే ఎంక్వైరీలు మొదలుపెట్టినట్టు నిర్మాత వర్గాలు తెలియజేస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా ఫ్యాన్సీ ప్రైజ్కి ఈ సినిమా అమ్ముడుపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ లెక్కన కాటమరాయుడు కదిరికి చేరే లోపల ఈ కొత్త సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని ఒక ఊపు ఊపుతుందని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. So let us wait and see.